అరాచకానికి కేరాఫ్ తెలుగుదేశం పార్టీ అని మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి విమర్శించారు. ఒంగోలు సుజాత నగర్లో 37వ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన రాజేష్ గుప్తా, దినేష్, అనిల్, రామ్ చరణ్, చింతారాం, రామ్ పుకార్, రోషన్ లాల్, దినేష్ వర్మ, వేదవ్యాస్, ఈశ్వర్, శ్రీను, వాసు, రాంప్రీత్, సద్దాం, షాదాబాతో పాటు సుమారు 50 కుటుంబాలు పార్టీలో చేరగా వారికి balineni శ్రీనివాసరెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. పేద ప్రజల సంక్షేమాన్ని జీర్ణించుకోలేని పరిస్థితి తెలుగుదేశం పార్టీలో నెలకొందన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు పెత్తందారీ అనుకూల పార్టీలకు, పేదవారి అనుకూల పార్టీలకు మధ్య జరుగుతున్న పోరాటంగా అభివర్ణించారు. అందులో భాగంగానే పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కోర్టులకు వెళ్లారని, చివరకు పెన్షన్లు ఇచ్చే వాలంటీర్లను సైతం దుర్మార్గంగా మాట్లాడుతూ వారి మనోభావాలు దెబ్బతినేలా చేస్తున్న చర్యలను ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. పెన్షన్ల పంపిణీపైన విషం కక్కుతూ కోర్టును ఆశ్రయించడం ద్వారా ఎన్నికల కోర్టు ముగిసే వరకు వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయడానికి వీల్లేదంటూ ఆంక్షలు విధించటం ప్రతి ఓటరు గమనించాలన్నారు. 37వ డివిజన్లో ఇంకా 200 మందికి పట్టాలు జారీ చేయాల్సిన అవసరం ఉందని, ఎన్నికల కోడ్ ముగియగానే అవి వారికి అందజేస్తామన్నారు. గెలిచిన వెంటనే ప్రథమ ప్రాధాన్యంగా 37వ డివిజన్లో సివిల్ పనులు వేగవంతం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో 37వ డివిజన్ వైసీపీ అధ్యక్షుడు గునుపాటి వెంకారెడ్డి, డివిజన్ నాయకులు రాము, రమణారెడ్డి, అబ్దుల్లా, చక్రి, ప్రసన్న, వీరారెడ్డి, వెంకటరెడ్డి, అనిల్, కోటి, వెంకట్రావు, మధుసూదన్ రెడ్డి, అడుసుమల్లి కోటేశ్వరరావు, చావల సీను, దానామూర్తి, బోసు, వెంకారెడ్డి, జయరామరెడ్డి, నాగూర్, రాజు, హనుమంతరావు, కిషోర్, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, 39వ డివిజన్ కార్పొరేటర్ గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, గొర్రెపాటి శ్రీనివాసరావు, క్రాంతికుమార్, గంట రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జన.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన పార్టీలో మన వాసన మీద అభిమానంతో ఈ పార్టీలో కొంతమంది ఒక 50 మంది చేరతామని చెప్పి నా దగ్గరకు వచ్చారు. నేను ఆయన రిక్వెస్ట్ చేసి మాట్లాడుకొని మన అన్న వాసన్న ఆధ్వర్యంలో మన పార్టీలో చేర్చడానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఫస్ట్ మేమంతా అన్న అభిమానులు, వాసన్న అభిమానులు. రేపు వచ్చే ఎలక్షన్లో ప్రతి ఓటు మనకి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఇల్లు గడప గడప తిరిగి మన వాసన్న మీద అభిమానంతో, జగనన్న మీద అభిమానంతో వచ్చేవాళ్ళు అందరినీ కలెక్ట్ చేసుకుంటున్నాం. అందరూ వాసన్న అన్న వాసన్న గెలిస్తేనే మనం నాయకులు కానీ మన గౌరవం ఉంటుంది. అదే ఉద్దేశంతో మేము ఈ 30 డివిజన్లో ఎవరైనా ఏ అభిమానులైనా, వాసన్న అభిమానులైనా, ఎవరైనా అవుట్ ఆఫ్ వేరే పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏ రోజైనా సరే ఒంగోలులో వాసన్నగా గెలిపించుకుంటే ఒంగోలు ఎవరిపైనా వాసన్న ఎనీ టైం ఏ టైంలో పోయినా వాసన్న ఎప్పుడు తలుపు తీస్తూ ఉంటాడు. బెడ్రూమ్లో ఉంటాం, బెడ్రూమ్కైనా వెళ్తాం, మనం వాసన్న దగ్గర పని చేయించుకుంటాం. ఆ ఒక్కటే మీరు గుర్తుపెట్టుకొని మేము డోర్ టు డోర్ క్యాంపింగ్లో చూసి చెప్పిన తర్వాత వీళ్ళందరూ పార్టీ మీద, వాసన జగనన్న మీద అభిమానంతో, వాసన్న మీద అభిమానంతో మేము మీ పార్టీలో చేరుతాం, మాకు అవకాశం ఉండే మీతోటే మేము తిరుగుతామని చెప్తే మేము అన్నని అడిగాము. అన్నని అడిగి చేర్చుకుందామని చెప్పి రండి అని చెప్పి వాళ్ళ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసాం. దీని అందరికీ మీకు ఈ 30 డివిజన్ ప్రజలకి, మన పార్టీలో చేరే వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు తెలుస్తూ.
ఇప్పుడు 37వ డివిజన్ పెద్ద డివిజన్. ఈ డివిజన్ని మనం అస్తవ్యస్తంగా ఉన్న డివిజన్ని ఇప్పుడే లైన్లో పెట్టుకుంటున్నాం. మనం కష్టపడి ఈ 37వ డివిజన్ని ఒక్క ఓటు మెజార్టీ అయినా వాసనకు తీసుకొచ్చి ఇయ్యాలి. ప్రతి కార్యకర్త కష్టపడాలి. రేపు ఎలక్షన్ ఆషామాషా చేయకూడదు. మన ప్రత్యర్థులు వాళ్ళు రకరకాల వ్యూహాలు వచిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు రకరకాలుగా మన కార్యకర్తలను ప్రలోభ పెడుతూ ఏదో ఒక ఆశ చూపించి వాళ్ళని తీసుకొని తర్వాత పక్కన పెట్టి ఎందుకు పనికి రాకుండా చేసే విధంగా చేస్తున్నాడు. మీరు గమనించండి, అవన్నీ తాత్కాలికం. నిజమైన లీడరు, నిజమైన నాయకుడు మన balineni శ్రీనివాసరెడ్డి గారు వాసన్న 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రతి ఒక్క కార్యకర్తని ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రతిపక్షాలకు కూడా అన్నా అని వస్తే పనిచేసే మంచి మనసున్న మనిషి మన వాసన్న. మన వాసన్నని ఒక్కసారి గెలిచి ఏదో అయినట్టు ఏదో ఊహించుకొని వాసనని ఏదో రకంగా బుడదల్లే విధంగా, ప్రణీత్ బాబు మీద బుడదల్లే విధంగా వాసన మీద అయితే నమ్మరని హార్డ్ వర్క్ చేస్తూ ప్రతి డివిజన్లో ప్రతి చిన్న చిన్న కార్యకర్తను కూడా దగ్గర చేర్చుకొని ప్రణీత్ బాబు బాగా కష్టపడుతుంటే ప్రణీత్ బాబు మీద బురద జల్లే విధంగా ఏయో రకరకాలైన మాటలు, చెత్త చెత్త డైలాగ్స్ వాడటం, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఒక్కటే చెప్తున్నా అమ్మా, మీరందరూ గమనించండి, ప్రకాశం జిల్లా అభివృద్ధి చెందిందంటే మన balineni శ్రీనివాసరెడ్డి గారు వాసన్న వలన అభివృద్ధి చెందింది. రిమ్స్ కాలేజీ కానీ, చెక్ డ్యామ్స్ కానీ, మల్లవరం డ్యామ్ కానీ, ఈ అండర్ గ్రౌండ్ మొన్నేసిన కరెంట్ లైన్స్ కానీ, ఈ కార్పొరేషన్ వచ్చినాక, మా కార్పొరేషన్ వచ్చినాక కార్పొరేషన్లో రోడ్స్ కానీ, శాశ్వతమైన ఎన్ని డెవలప్మెంట్ ఎన్ని చేశాడో అన్ని డెవలప్మెంట్ చేసినా కూడా ఇప్పుడు దరిద్రంగా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అభివృద్ధి కానట్టు, ఏమి చేయనట్టు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి సచివాలయం ద్వారా ప్రతి ఒక్క ఇంటికి అభివృద్ధి ఫలాలు అందిస్తే, ఆ అభివృద్ధి ఫలాల్లో భాగంగా ఈరోజు సచివాలయం వాలంటీర్లని కోర్టుకెళ్ళి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన కొంతమంది నాయకులు, కొంతమంది తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసిన అధికారులు నిమ్మగడ్డ కనుక రేపు రాబోయే కాలంలో మనందరం కష్టపడి 37వ డివిజన్లో కానీ ఒక్క ఓటు మెజార్టీ కానీ వస్తే వాసనకి 30,000 మెజార్టీ వచ్చిందని చెప్తున్నా. మీరందరూ కష్టపడాలి, మీరందరూ కష్టపడండి. వాసన్న మనకి ఎప్పుడు ఏ టైం ఎప్పుడు పోయినా కూడా మనకి ఏది కావాలంటే అది చేసే మంచి మనిషి. ఆ వాసనని ఆరోసారి గెలిపించి సిక్సర్ కొట్టించే విధంగా మీరందరూ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ప్రతిపక్షాలు అబద్ధాలు చెప్తూ ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాయి ఎన్నికలకి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్న నిజాలని, మనం చేసిన సంక్షేమ పథకాలని జనంలోకి తీసుకొని వెళ్ళి అత్యధిక మెజారిటీతో అన్ని సీట్లు గెలిపించే విధంగా అక్కడ జగనన్న, ఇక్కడ వాసన్న మనకి బాటలు వేశారు. ఆ బాటలో పయనించటమే మన ముందున్న మార్గం. మరి మనం అందరం కూడా స్టార్ క్యాంపైనర్లుగా పనిచేయాల్సిన అవసరం, అలాగే వాసన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత కూడా మన మీద ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ఒంగోలు అభివృద్ధి చేసుకున్నట్లయితే ప్రతిపక్ష నాయకులు ఒకటి చెప్తా ఉన్నారు, ఒంగోలులో ఉన్న అభివృద్ధి మొత్తం మేము చేసేసామని అంటారు ఒకసారి. తిరిగి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏ ఒక్క పని చేయలేదు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి అంటారు. అంటే వాళ్ళ మాటల్లోనే స్పష్టత లేదు. అభివృద్ధి చేశారా, ఇంకా చేయాల్సింది ఉందా అనేది మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం వాళ్ళని. అలాగే మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి డివిజన్లో కూడా వాసన్న వచ్చిన తర్వాత, మన కార్పొరేషన్ ఎన్నిక జరిగిన తర్వాత ప్రతి డివిజన్ను తీసుకున్నట్లయితే 2 కోట్ల నుంచి 11 కోట్ల దాకా కూడా అభివృద్ధి జరిగినాయి. ప్రతి డివిజన్లో కూడా డివిజన్ పరిధిని బట్టి అభివృద్ధి అనేది జరిగిన మాట వాస్తవం. ఇది అబద్ధాలు కళ్ళబొల్లి మాటలతో కాదు, లెక్కల ప్రకారం చూసుకున్నా కానీ ప్రతిపక్షాలకు కూడా తెలిసే విషయం ఇది. కానీ జనంలోకి వైఎస్ఆర్సీపీ పార్టీ అభివృద్ధి అనేది చేయలేదు ఈ 5 సంవత్సరాల్లో అని ఒక విష ప్రచారాన్ని ఈ రోజున జనం మెదడులోకి తీసుకెళ్తా ఉన్నారు. వాటన్నిటినీ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం కూడా మన మీద ఉందనేసి సోదరులు సోదరీమణులు అందరూ కూడా గుర్తు పెట్టుకొని మనం స్టార్ క్యాంపెయినర్లుగా పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ.
మరి ఈ 37 డివిజన్లో అన్ని డివిజన్ల కంటే పెద్ద డివిజన్ అయినా కూడా మరి వర్క్స్ సరిగ్గా జరగలేదనేది కొంత వాస్తవాన్ని కూడా ఒప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానికి కారణాలు మనం మాట్లాడుకునే దానికంటే ఒకటైతే చెప్తా ఉన్నాను, రేపు కోడ్ అయిపోయిన వెంటనే ఎక్కువ వర్కులు 37 డివిజన్లు జరుగుతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నటువంటి దురఘాతాలు. పట్టాలు ఇస్తే కోర్టుకేస్తారు, 2 సార్లు కోర్టుకేస్తారు పట్టాలకి. మరి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా పట్టాలు మనం ఇవ్వడం జరిగింది. మనం కూడా చెప్పాను రాష్ట్రం పట్టాలు ఇచ్చేటప్పుడు, ఇచ్చిన పట్టాలకి ఇల్లు కూడా 9 నెలల్లో కట్టించిస్తామని చెప్పి కూడా మేము ప్రామిస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇల్లు కూడా కట్టించిస్తాం. అంతేకాదు ఇంకా లేని వాళ్ళు కొంతమంది ఇంకా పెట్టుకొని ఉన్నారు, వాళ్ళు కూడా పట్టాలు కోడ్ అయిపోయిన తర్వాత పట్టాలు ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు. మేమందరూ కూడా ఒక పార్టీ చూడలేదు, పట్టాలు ఒక పార్టీ ఎక్కడ కూడా అందరికీ కూడా సమానంగా చేసాము తప్ప ఎక్కడ పార్టీలను చూడకుండా ఇవ్వటం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పథకాలు మీ అందరూ తెలుసు, పార్టీలకు అతీతంగా పథకాలన్నీ ఇస్తా ఉన్నారు. మరి ఈరోజు చూస్తూ ఉన్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది. సరే మిగతా పథకాలంటే వేరు, ముసలి వాళ్ళకి సంబంధించినటువంటి మరి వాళ్ళకి పెన్షన్ విషయంలో కూడా కోర్టుకేశారంటే వాలంటీర్ పంచకూడదు, ఇంటికి వచ్చి ఇవ్వకూడదు అని చెప్పి పెన్షన్లు కోర్టుకేశారంటే నిజంగా సిగ్గుపడాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కోర్టుకేసింది వాళ్ళే, ఆపింది వాళ్ళే. మళ్ళీ ఈరోజు ఏమంటున్నారు, ఇంటింటికి ఇవ్వండి, వాలంటీర్లు కాకుండా వేరే వాళ్ళ చేత ఇప్పించండి అని అంటారు. అంటే ఏంటి ఉద్దేశం? కోర్టుకి ఎందుకు వేయాలా, మళ్ళా ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి మళ్ళీ ఇంటింటికి ఇవ్వాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వాలంటీర్ సిస్టమ్ ఉండబట్టే ప్రతి ఇంటికి మనం 1వ తేదీ పొద్దున్నే ఇవ్వగలిగాం. మరి ఈరోజు వాలంటీర్ లేకుండా సచివాలయంలో ఉంటే అధికారులు ఎంతమంది ఉంటారు?
నలుగురు ఐదుగురు ఉంటారు. వాళ్ళ చేత మొత్తం వార్డులంతా దిగి పంచేటప్పటికి ఎంత అవుతుంది, ఎన్ని రోజులు పడుతుంది? మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు పాపం మా ముసలి వాళ్ళు పెన్షన్ కన్నా వెళ్ళి ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఎంత దురదృష్టం చెప్పండి. అంటే ఇంటింటికి తీసుకొస్తున్నట్టు వాలంటీర్ని పక్కన పెట్టమను కోర్టుకు వేయటం, ఈ రకంగా చేయటం ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పేదవాళ్ళు పట్టగొట్టేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి సరైన బుద్ధి ప్రజలు చెప్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, రేపు మళ్ళా వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే ప్రతి నెల 1వ తేదీ పొద్దున్నే తలుపు తట్టి వాలంటీర్లు మళ్ళా మీకు పెన్షన్లు ఇస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, రేపు 9వ తేదీ నాడు ఉగాది రోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అంటే ఆయన చెప్పిన వాగ్దానాలు 9వ తేదీ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తామనేది వాగ్దానాలు ఇవ్వటం జరుగుతుంది. చెప్పినవన్నీ కూడా చేసినట్టు ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. 2019లో ఎలక్షన్ ముందులో ఏ అయితే మేనిఫెస్టోలో చెప్పాడో దానికి 95% పూర్తి చేసినట్టు చరిత్ర ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మొన్నటిదాకా ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు? ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, దీనివల్ల శ్రీలంక అవుతుంది, అభివృద్ధి కుంటుపడుతుందని మాట్లాడాడు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటికి ఏం మాట్లాడుతున్నాడు? అది అలివిగాని పథకాలు ఇస్తున్నాడంట ఆయన. ఆయన వేల కోట్లు పథకాలు చెప్పాడు. అది నిజంగా ఇచ్చేదేనా? ఇచ్చేదైతే చెప్పరు, ఇచ్చేది చేయగలిగింది చేస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు దొంగ మాటలు చెప్పరని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు పథకాలు ఆయన పెట్టిన పథకాలు ఇస్తే అప్పుడు శ్రీలంక కాదు కదా, మరి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఆయన ఎట్ట ఇచ్చేవాడు కాదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు పథకాలు మరి చెప్తా ఉన్నాడు. కానీ చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకునే వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రతి ఇంటికి కూడా పోతే కూడా, గ్రామాల్లో పోయినా కూడా, ఎక్కడ పోయినా కూడా మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి రావాలయ్యా, మాకు మళ్ళీ పథకాలు వస్తాయని చెప్పి అందరూ కూడా ఇచ్చేస్తా ఉన్నారు. మన సర్వేలు కూడా తెలుగుదేశం వాళ్ళ సర్వేలో కూడా వైఎస్ఆర్ పార్టీకి 120 సీట్లు వస్తున్నాయని చెప్పి సర్వేలు కూడా తేల్చిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మళ్ళా పథకాలు యథావిధిగా కొనసాగుతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు 37 డివిజన్లకు సంబంధించి మరి గతంలో కూడా ఎప్పుడు కూడా మనకు తక్కువ అంటే ఎక్కువ మెజార్టీ ఎప్పుడు తక్కువ, మొన్న కూడా 72 ఓట్లు మైనస్ వచ్చింది. ఈసారి ఆ 72 ఓట్లు కాదు, మనకి 72 ఓట్లు వచ్చే మెజార్టీ వచ్చేట్టుగా చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. ఈ నెల 15 రోజులు నా కోసం కష్టపడండి, పార్టీ కోసం కష్టపడండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసేదానికోసం, నన్ను మంత్రి చేసేదానికోసం మీరు కష్టపడితే నేను తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటా అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు కొత్తగా జాయిన్ అవుతున్నటువంటి మిత్రులకు, అలాగే మొదటి నుంచి కూడా పార్టీని అంటుపెట్టుకున్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా కూడా విజయోత్సవంతో మళ్ళా కూడా ఎట్లా వార్డు వార్డు తిరుగుతాం ఇప్పుడు ఎలక్షన్స్లో. మధ్య గెలిచిన తర్వాత మొట్టమొదటిగా 37 డివిజన్ అభివృద్ధి చేస్తా అని చెప్పి కూడా మాటిస్తున్నా అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయి ఇక్కడ, సరిగ్గా ఇక్కడ డెవలప్మెంట్ సరిగ్గా జరగలేదు. దానికి నేను క్షమాపణ కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా కూడా ఆ ప్రాబ్లం లేకుండా ఫస్ట్ ఈ 37 డివిజన్ నుంచే ప్రారంభిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి, మరి ముఖ్యంగా పేదవాళ్ళకి స్థలాలు లేని వాళ్ళందరూ కూడా ఇంకా కూడా స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టించిస్తే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ డివిజన్లో 600 పట్టాలు వచ్చినాయి. ఎందుకంటే కొన్ని కొన్ని డివిజన్లో 4000 ఓట్లున్న దగ్గరే 600 పట్టాలు వచ్చినాయి. ఇక్కడ 8000 ఓట్లు ఉన్నాయి. మరి ఆ పట్టాలు 600 వచ్చినాయి. ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయని కూడా క్లియర్ చేసి అందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మీ అందరి దయ వల్ల ఇందాక మన తిరుపతిరావు గారు చెప్పినట్టు సిక్సర్ కొట్టిస్తే మీ రుణం నేను తెచ్చుకుంటా అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిపించినటువంటి పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.